నా పేరు Dr. Parthasarathi. నేను భారతీయ జనతా పార్టీ నుంచి adoni ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మూడు పార్టీలు కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా, మూడు పార్టీలు బలపరిస్తే అభ్యర్థిగా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మీ ఆశీర్వాదం కోసం చేతులు జోడించి మీ ముందున్నాను. అయ్యా, మీకందరికీ తెలుసు, వీరశైవ సమాజం గురించి నాకు చాలా పెద్ద ఎక్సర్సైజ్, తర్వాత చెప్తాను ఎట్లాగని. ఎందుకంటే ఈ సమాజాన్ని నేను చాలా స్టడీ చేసినాను. ఇప్పటికీ 8 నెలల కిందట, 8 నెలలుగా సంవత్సరం కిందట కర్ణాటక ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. కర్ణాటకలో లింగాయత వీరశైవుల సంఖ్య చాలా బలమైనది. మఠాధిపతులు, పీఠాధిపతులు అన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉండే అంశం అది. అక్కడ ఇదే సమస్య మీరైతే వినతి పత్రాలు ఇచ్చారో అదే రకమైన వినతి ఉండేది. అది మమ్మల్ని బీసీలుగా చేర్చండి, ఓబీసీలుగా చేర్చండి. అప్పుడు మా గురువు గారు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, నేను ఓబీసీ మోర్చా స్టేట్ నేషనల్ సెక్రటరీగా ఉన్నాను. రీసౌండ్ వస్తుందా? మైక్ ఎవరన్నా సెట్ చేస్తారా? రీసౌండ్ వస్తుంది చూడమ్మా, లేదు కదా, సెట్ చేసి. అప్పుడు నేను నేషనల్ సెక్రటరీ ఓబీసీ మోర్చా ఉన్నాను. మా గురువు గారు డాక్టర్ కె లక్ష్మణ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన నాకు ఒక అసైన్మెంట్ ఇచ్చారు. వీరశైవ లింగాయతుల గురించి కర్ణాటకలో స్టడీ చేసి వాళ్ళని ఓబీసీలో చేర్చాలా, ఎలా చేర్చాలా, దానికి మార్గాలు ఎతుకు అని చెప్పాడు. ఎందుకంటే ఆ ఎలక్షన్లో మేము గెలవాల్సి ఉండే, అందువల్ల దానికి మార్గాలు ఎతకమంటే నేను కర్ణాటకలో వివిధ ప్రాంతాల్లో తిరిగి, వివిధ మఠాల్లో తిరిగి వీరశైవుల్ని ఓబీసీలో చేర్చడం అనే అంశం మీద చాలా పెద్ద స్టడీ చేసి నివేదికనిచ్చిన. అందువల్ల ఇది చూడంగానే నాకు అనిపించింది, అటువంటి నివేదికను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తయారు చేయాల్సి ఉంది అని అనిపించింది. మీ ఆశీర్వాదం, మన దేవుడు బసవరాజు గారి ఆశీర్వాదంతో నేను తప్పనిసరిగా ఏది ఏమైనా సరే బసవేశ్వర మహారాజుకి జై. అయ్యా, లింగాయతుల గురించి నాకు, వీరశైవ లింగాయతుల గురించి వివిధ దాంట్లో ఉన్న ఉపకులాలు సుమారుగా 8 ఉపకులాలు నాకు తెలుసు. ఆ ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా నిరంతరం దైవభక్తితో, నిరంతరం సమాజంలో మంచి కోరి బతికేవాడు. నాకు తెలిసి ఎవరు కూడా, ఎవరికి కూడా మీ ఆలోచనలో కూడా ఒకరికి చెడు చేద్దామన్న ఆలోచన ఉండదు అని అనుకుంటాను నేను.
మీరు చేయడం పక్కన పెట్టి, ఎవరైనా చెడు చేస్తారంటే పక్కన పెడితే మీ ఆలోచనలకు కూడా రావు ఎవరికైనా చెడు చేద్దామని. సమాజాన్ని మంచి కోరేవాళ్ళు, ప్రజల మంచి కోరేవాళ్ళు, ప్రజలకు మీ దగ్గర ఉన్నది పెట్టేవాళ్లే తప్ప మీరు ఎప్పుడు ఆశించేవాళ్ళు కాదు. కానీ ఎంతో కాలంగా కర్ణాటకలో అయితే బ్రహ్మాండంగా యడియూరప్ప ద్వారా ఎదిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆ స్థాయిలో మనకు ఎదుగుదల రాలే, బీసీలు ఎవరికి కూడా ఆ పరిస్థితి రాలే. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా adoniలో సుమారుగా 20,000 మంది ఉన్నటువంటి వీరశైవులందరూ కూడా రాబోయే ఎన్నికలో కీలకమైన పాత్ర పోషిస్తున్నారని మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతా. మీరు కంపగుత్తగా ఎవరికి ఓట్లేస్తే వాళ్ళు గెలుస్తారు, అంతే, ఇంక రెండో ఆలోచన లేదు. అందువల్ల మీ ముందు నేను చేతులు కట్టుకొని కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సమాజం, ఈ సమాజానికి నేను బాధ్యుణ్ణి. నేను కొన్ని విషయాలు మీ ముందు పెడతాను, ఎందుకు మనము నిర్ణయం తీసుకోవాలి, ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలనే విషయాలు మీకు వదిలిపెడతాను. నేను adoniకి వచ్చాను. adoniకి వచ్చి నేను ఇంతకుముందు 2019లో ఎంపీగా పోటీ చేశాను కర్నూలుకి భారతీయ జనతా పార్టీ నుంచి. ఇప్పుడు పార్టీ ఆదేశిస్తే నేను ఇక్కడ adoni ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. adoniకి వచ్చిన తర్వాత నేను ఇక్కడున్న వాస్తవిక పరిస్థితుల్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. నేను చంద్రన్న గారి ఇంటికి వెళ్ళాను, మల్లప్పన్న ఇంటికి వెళ్ళాను, చాలామంది ఇక్కడ ఉన్న పెద్దలందరి ఇండ్లకు వెళ్ళాను. వెళ్ళి విషయాన్ని తెలుసుకుంటా వచ్చాను. తర్వాత ప్రజల్లోకి వెళ్తున్న సందర్భంలో మీరందరూ చూసుంటారు, నేను రకరకాల ప్రజల్లో ఉన్న సమస్యలు తీసుకొని పోరాటం మొదలుపెట్టాను. మీరు ఎవరైనా నా వీడియోలు చూశారా అని అడుగుతా, చూసింటే చెయ్యొద్దండి. ఓయమ్మ, చాలామంది చూశారు. అక్కలు కూడా చెల్లెలు కూడా చూశారంటే చాలా దూరం పోయినట్టే వ్యవహారం. మీకేమనిపించింది? నా పోరాటం నిజాయితీతో కూడింది అనిపించిందా లేదా? సమాధానం చెప్పాలి. నేను 20 రోజులు అత్యంత నిజాయితీతో నరేంద్ర మోదీ గారు నాకు ఇచ్చిన ఆదేశాలను దృష్టిలో పెట్టుకొని నిఖార్సైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఒక రాక్షసుడితో పోట్లాడినాను. నా క్లారిటీ ఉంది. నాకు చాలామంది అడిగారు, నా వీడియోలు చూసిన వాళ్ళందరూ కూడా, నీకు సాయిప్రసాద్ రెడ్డికి ఏమైనా గొడవలు ఉన్నాయా, నిద్రలేసి తిడతా ఉంటావని 24 గంటలు. నాకు ఆయన, నేను మీకందరికీ నేను జవాబుదారి కాబట్టి చెప్తాను, నేను ఎప్పుడు ఆయన మొహం చూడలే, ఇప్పటికి కూడా చూడలే. నేను పెద్ద మనిషికి చెప్పాను, నేను చూడండి గెలిచిన తర్వాత ఒకేసారి చూస్తాను అని చెప్పినాను ఆయన.
ఆయన అన్నాడు, లేదు నీకు కౌంటింగ్లో కనబడతాడు, నువ్వు తప్పించుకోలేవు. సరే కనిపిస్తే చూస్తానులేండి, కానీ నా కోపం, నేను ముమ్మాటికి చెప్పాను, నేను అసలు మొహమాట పడే వ్యక్తిని కాదు. ఈ ఊరిలో ఒక్క వ్యక్తి అంటే నాకు విపరీతమైన కోపం, అసహ్యం, అదే సాయి ప్రసాద్ రెడ్డి. ఏమయ్యా నువ్వు కలవలేదు ఆయన్ని, ఆయన మొహం కూడా నీకు తెలీదు, ఆయన ఎప్పుడు మాట్లాడలేదు, ఎట్లా నీకు కోపం, ఎందుకు నీకు కోపం? నా కోపం అంతా కూడా adoniని సర్వనాశనం చేశాడని కోపం నాకు, adoni ప్రజలను అణిచేశాడని కోపం నాకు, అభం శుభం తెలియని అమాయకుల మీద పోలీసులు కేసు పెట్టాడని బాధ నాకు, వాళ్ళ మీద రౌడీజం చేస్తాడనే కోపం నాకు. ప్రభుత్వాలు వందల కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తున్నాను చూడండి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు adoniకి పంపించి ప్రజలకు ఖర్చు పెట్టమంటే ఆ డబ్బులు అన్నీ కొట్టేసినాడని కోపం నాకు. మీకు ఒక్క రెండు విషయాలు మాత్రమే చెప్తాను. మనందరికీ కూడా అమ్మలు అక్కలు ఉన్నారు కదా, నీళ్లు ఎన్ని రోజులకు వస్తాయి చెప్పండి అమ్మా మీకు? 4-5 రోజులకి, వారానికి వచ్చేటువంటి వార్డులు కూడా ఉన్నాయి. ఇంటింటికి నీళ్ళిమ్మని, ప్రతి ఇంటికి నీళ్ళిమ్మని నరేంద్ర మోదీ గారు 400 కోట్ల రూపాయలు adoniకి పంపించినాడు. ఎంత పంపించినాడంటే 400 కోట్లు. ఇంటింటికి కొళాయిలు ఇవ్వాలంతే బ్రహ్మాండంగా. వీళ్ళు పని మొదలు పెట్టినారు, టపటపటప అని రోడ్లన్నీ కూడా తవ్వేశారు, మీరు చూసి ఉంటారు. కొళాయిలు వేస్తామని కాంట్రాక్టర్ కమిషన్ ఇవ్వలే, వాళ్ళు కేంద్రానికి సంబంధించి కాంట్రాక్టర్లు కమిషన్లు ఇవ్వలే, వెంటనే ఆపేశారు. 400 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల పాటు ఇక్కడే మురిగి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు సరే మీరు వాడుకోవట్లేదు కదా అని వెనక్కి తెప్పించేసుకున్నారు. నిజంగా ఆ డబ్బులు పెట్టి మీ ఇళ్లకన్నింటికీ నీళ్ల కొలాయి ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి ఈరోజు ఉండేదా అమ్మా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దీనికి కారకుడు సాయిప్రసాద్ రెడ్డి కాదా? నేను తిట్టడం తప్ప అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఏమైనా తప్పుందండి నేను తిట్టడము? ఎవరన్నా మనుషులు చేసే పని అది. ప్రభుత్వాలు డబ్బులు ఇస్తే ప్రజలకు చేస్తే నష్టమేంది అంటా నేను. అంతెందుకు, ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టమని డబ్బులు వచ్చినాయి. పాత ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, దాన్ని కట్టమని డబ్బులు వచ్చినాయి. డబ్బులు వస్తే తన అనుచరుడికి కాంట్రాక్టర్ ఇచ్చి దాన్ని నాసిరకం ట్యాంక్ కట్టినారు.
అది కుంగిపోయింది. కింద బేస్ మట్టం సరిగా లేకపోతే కూలుతుంది కదా, కొంచెం కుంగుతుంది కదా, కుంగింది. విజయవాడ నుంచి మున్సిపల్ కమిషనర్ వీళ్ళంతా వచ్చి చూశారు, దాన్ని చెక్ చేశారు ఇంజనీర్లంతా చెక్ చేసి ఇది పగిలిపోద్ది లేకపోతే పడిపోతుంది, దీన్ని బరువు వేయకండి, ఆ ట్యాంకు ఎంత సామర్థ్యం ఉందో 1000 లీటర్లు ఉంటే దాంట్లో 50% 60% నీళ్లు నింపండి, ఎక్కువ నీళ్లు నింపితే అది కుప్ప కూలిపోతే ఇంకా వేరే మార్గం లేదు, మీకు అసలు ఒక్క చుక్క నీళ్లు ఉండవు అని చెప్తే 50% నీళ్లు దాంట్లో నింపుతూ ఉంటే అందువల్లే మనకు 4 రోజులకు ఒకసారి వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి. ఇంతకంటే దారుణంగా ఏమన్నా ఉందా? ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి, నీళ్ల గురించే చెప్తాను. రామ్జల చెరువు ఉంది మనకి. రాముడు బాణం వేస్తే అక్కడ పడి నీళ్లు వచ్చినాయని చెప్పుకుంటాం మనం, చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఆ చెరువు రిపేర్ చేయడానికి 100 కోట్లు వచ్చినాయి. చెరువుని ఏం చేయాలి? చెరువు రిపేర్ చేయాలా, దాంట్లో నీళ్లు, పక్కన కొండ ఉంది, కొండలోంచి నీళ్లు పడతాయి, వర్షాకాలంలో బ్రహ్మాండంగా నీళ్లు చేరతాయి అక్కడ. ఆ నీళ్లు కాపాడుకోవాలా, ఆ నీళ్ళని శుద్ధి చేసి పెట్టుకోవాలా. వేసవి కాలం వస్తే దాన్ని మనందరికీ కూడా ఇంటింటికి సప్లై చేయాలి, అంతే. దాని మీద వాకింగ్ ట్రాక్ పెట్టాలా, మనమందరూ కూడా ట్యాంక్ బండ్ మీద ఎక్కడో పెట్టినట్టుగా వాకింగ్ ట్రాక్ పెట్టాలా, దాని మీద అందరూ నడుచుకొని ఆనందంగా పోవాలా. ఇది డబ్బులు ఇచ్చిన సామర్థ్యం. మీరు చూడండి, వాకింగ్ ట్రాక్ని ఇట్లా వేసారు. అంటే ఊరికి వేసామంటే వేసారు, ఫోటోల కోసం ఏంటంటే వేసారు. సగం డబ్బులు కొట్టేసినాడు సాయి ప్రసాద్ రెడ్డి. కొట్టేసి దాంట్లో నీళ్లు వదిలేరు. ట్యాంక్ వదిలితే ఎస్సీ కాలనీలో కొంతమందికి వాంతులు విరేచనాలు వచ్చి ఒకతను చనిపోయినాడు. చనిపోయింది కూడా బయటికి చెప్పకుండా కేసు మూసేశారు. మూసేసి అప్పుడు హుటాహుటిన విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి మనుషులు వస్తే పోయి ఆ రామ్ జలాలో నీళ్లు తీసుకొని టెస్ట్ చేస్తే దాంట్లో విపరీతంగా బ్యాక్టీరియా పేరిపోయింది. ఆ నీళ్లు తాగడానికి వాడుకోవడానికి పనికిరావు అని వాళ్ళు టెస్ట్ చేస్తే ఆ నీళ్ళన్నీ అట్లా వదిలేశారు. ఇప్పుడు చెప్పండి, నా కోపం సరైందా కాదా మీరు చెప్పండి. ఈరోజు మీకు నీళ్లు రాకపోవడానికి ఇతను కారణం కాదా? ఈరోజు adoni ప్రజలు నీళ్ళు రామచంద్ర అని గొంతెండిపోతా ఉంటే దానికి సంపూర్ణ కారకుడు ఈ ఎమ్మెల్యే కాదా? ఆయన మీద నాకు కోపం రావడంలో న్యాయం ఉందా, ధర్మం ఉందా అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ప్రజల కోసం పోట్లాడేవాడిని, నాకేముంది వ్యక్తిగతం. నేను ఈరోజు పోరాటం చేస్తున్నానంటే మీకోసం, నేను పోరాటం చేస్తున్నానంటే adoni ప్రజల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. నేను పోరాటం చేస్తా ఉంది ఆదోనిని కాపాడుకోవడం కోసం.
నా కోసం ఎట్లా పోట్లాడుతా ఉన్నాను ఆలోచన చేయండి. ఇది ఇట్లాంటి అంశాలు ఎన్నో. అంతెందుకమ్మా, నేను మీ వీడియో కూడా చూసి ఉంటారు మీరు. నేను 3 రోజుల కింద ఇందిరానగర్ అని ఒక ప్లేస్కి వెళ్ళానండి. మహిళలంతా 300 మంది నా చుట్టూ చేరినారు. వాళ్ళందరూ నన్ను మీరు చూద్దు రండి అన్నారు. ఎక్కడ తీసుకుపోతున్నారు, మీరు రండి అన్నారు. సరే అంతమంది మహిళలు కదా అని వాళ్ళతో పాటు వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మరుగుదొడ్లు చూపించినారు నాకు. మరుగుదొడ్లు లేవు అక్కడ, ఒక ఖాళీ ప్రదేశం ఉంది, ఇట్లాంటి ఖాళీ ప్రదేశం ఉంది. నా వీడియో చూడండి, నా ఫేస్బుక్లో వీడియో పెట్టాను చూడండి. నిస్సిగ్గుగా 300 మంది ఆడవాళ్ళు సిగ్గు లేకుండా నాకు చెప్పారు, అయ్యా మేము రోజు దొడ్లకు పోవాలంటే ఇక్కడికి వచ్చి పోవాలా, రాత్రిపూట పోవాలంటే పాములు ఉంటాయి ఇక్కడ, వర్షాకాలం వస్తే మోకాళ్ళలో నీళ్లు ఉంటాయి, మేము ఎట్లా దొడ్లకు పోయేది ఇక్కడ, పైన మీరు పక్కన చూడండి పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి, దాని మీద అంతా పైన ఎక్కి మగవాళ్ళు చూస్తూ ఉంటారు, ఎట్లా మాకు ఇబ్బంది కదా, మాకు సిగ్గుండదా, మాకు అభిమానం ఉండదా అని ఆడవాళ్ళు నన్ను పెట్టుకెళ్ళి మరుగుదొడ్డు చూపిస్తే నా కళ్ళు తరుక్కుపోయాను. నిజంగా కళ్ళు నీళ్ళు వచ్చినాయి ఆ రోజు. నేను మళ్ళీ పేపర్లను తిరిగేసి మా వాళ్ళని అడిగాను, అక్కడ మరుగుదొడ్లు నిర్మించమని ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు వచ్చినాయి, ప్రాపర్గా మరుగుదొడ్లు నిర్మించమని డబ్బులు వచ్చినాయి, నిర్మించలా. ఆ డబ్బులన్నీ కొట్టేశాడు ఎమ్మెల్యే, వాళ్ళని గాలికి వదిలేసినాడు. ఆ పాపం ఊరకే పోతుందా సార్? మీరు ఆలోచన చేయండి. మీరు ఇప్పుడు చెప్పండి, నేను పోట్లాడటం సరైందా కాదా? మీరు చెయ్యెత్తి చెప్పాలి. పోట్లాడటం సరైంది అంటే చెయ్యెత్తాలి. అక్కడ కూడా చెయ్యెత్తారు అంటే నేను కరెక్టే, అంతే కదా, నేను కరెక్టే కదా. అందువల్ల నాకు కోపం, అందువల్లే పోట్లాడుతా ఉన్నా. ఈరోజు మా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, నేను రక్షణ మంత్రిత్వ శాఖలో ఇండిపెండెంట్ డైరెక్టర్గా నన్ను నరేంద్ర మోదీ గారు నామినేట్ చేశాడు. మేము ఆ ఫ్యాక్టరీ ద్వారా భారతదేశ సైనికులకు అవసరమైనటువంటి 350 వస్తువులు, గన్లు, ట్యాంకర్లు, మిజైల్స్, రాడార్లు, సబ్మెరైన్స్ అంటే నీళ్లలో పోయి శత్రువుని ఛేదించి సబ్మెరైన్స్, ఇవన్నీ తయారు చేసే ఫ్యాక్టరీలను పర్యవేక్షించమని నరేంద్ర మోదీ గారు నాకు ఆ పెద్ద పదవి ఇచ్చినాడు. నలుగురు డైరెక్టర్లు ఉంటే నేను అత్యంత చిన్న వయసు వాడిని. ఆ హోదాలన్నీ వదిలిపెట్టి నేను ఈరోజు మీకోసం పోట్లాడుతా ఉన్నా. ఆ హోదాలన్నీ నాకున్నటువంటి అన్ని పక్కన పెట్టి ఈరోజు మా వాళ్ళని అడిగి నేను ఏదో రకంగా ఎక్కడో చోట నాకు అవకాశం ఏంటి ఇక్కడ ఇస్తే ఇక్కడ ప్రజల నుంచి పోట్లాడుతా ఉన్నా. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు మా బాస్, ఆయన రక్షణ శాఖ మంత్రి గారు, నేను రిపోర్టింగ్ పర్సన్ ఆయన. ఆయన ఈరోజు adoni కి హెలికాప్టర్లు వేసుకుని వస్తా ఉన్నాడు, నా కోసం ప్రచారం చేయడానికి adoni కి వస్తా ఉన్నాడు. ఈరోజు adoni ప్రజలందరికీ హామీ ఇస్తాడు ఆయన నా వైపు నుంచి, మీరు పార్థసారథిని గెలిపించండి, కేంద్ర ప్రభుత్వం మీతో ఉంది అని నేను హామీ ఇవ్వబోతా ఉన్నాడు ప్రజలకు బహిరంగ సభలో. నేను చాలాసార్లు చెప్పాను సాయిప్రసాద్ రెడ్డికి వీడియోల ద్వారా, నువ్వు ఎట్లా అనుకోవద్దు, నేను అట్లాంటి ఇట్లాంటి లీడర్నే కాదు, నేను సాఫ్ట్గా కనిపిస్తాను అంతేను, నేను చాలా గట్టిగా పోరాడతాను అని చెప్పినాను. ఆయన వీడియోల్లో కూడా చెప్పినాను, మీకు కూడా చెప్పినాను వీడియోల ద్వారా. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ జరిగేటువంటి అంశాలు ఏవి కూడా రాష్ట్రంలో ఎక్కడా జరిగి ఇంత అవినీతి పరుడు అనేటువంటి ఎమ్మెల్యే, ఇంతగా డబ్బులు కొట్టేసే ఎమ్మెల్యే, పొరపాటున మీరంటే మహాత్ములు, మీరు నిజంగా మిమ్మల్ని దండం పెట్టి పెట్టాలా, నోరెత్తి మాట్లాడరు, ఎవరైతే తిట్టరు, మీరు మీకున్న గొప్పతనం అది. కానీ ఎవరో వారి కోపం ఉంటుంది కదా బయట, ఏమయ్యా ఎమ్మెల్యే ఇట్లా పనులు చేస్తున్నామంటే వాడి మీద 2 పోలీస్ కేసులు పెడతారు. పాపం ఒక ఆటో వాడు ఎవరో రవి అని, ఆ పిల్లాడు ఆటో తోలుకుంటా ఆటో పాడైపోతుందని బాధతో ఎమ్మెల్యే కాళ్ళ మీద నడిస్తే తెలుస్తుంది ఈ రోడ్డు ఇట్లా ఉన్నాయన్నాడు. వాడిని రౌడీలు ఎత్తుకుపోయి కొట్టినారు. ఎవడు పట్టించుకునేవాడు లేడు ఈ ఊర్లో, వాడిని పక్క నిలబడేవాడు లేడు. వాడిని నేను ఆ పిల్లాడు నేను ప్రచారానికి పోతామంటే పరిగెట్టుకుని వచ్చినాడు. అన్న ఆ రవి నేనేను, నన్నే కొట్టింది, 2 రోజులు తీసుకుపోయి చిత కొట్టారన్నా అన్నాడు. మీరందరూ అంతెందుకు సార్, ఏ ఏ గ్రామానికి వెళ్ళినా, నేను ఇప్పటికి 38 గ్రామాలు తిరిగాను సార్, ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఏ వార్డు కన్నా వెళ్ళండి సార్, నాకు పేపర్ ఇస్తారు ఇట్లాంటిది. మీరు వినతి పత్రం ఇచ్చారు, కానీ చాలామంది నాకు పేపర్లు ఇస్తారు. ఏమంటే సార్ మా ఊర్లో ఈ భూమి కబ్జా చేశాడండి, మా ఇల్లు కబ్జా చేశాడండి. ఒక మహిళ రోజు నా దగ్గర తిరుగుతుంది 3 రోజులుగా. ఏమి అంటే ఆమె ఇల్లు కబ్జా చేసేసుకున్నాడు, పక్కన ఉన్న స్థలం కూడా కబ్జా చేసుకున్నాడు ఎమ్మెల్యే, ఏదో రకంగా సాయం చేయండి. నేను ఏ రకంగా సాయం చేయగలను తల్లి నీకు అని అడిగితే, మీరు ఏదో చేయండి సార్, నాకు మీ మీద నమ్మకం ఉంది, ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి అంటది. నాకే తెలియదు ఏం చేయాలని. నేను చెప్పిన, అమ్మా నేనే ఎమ్మెల్యే, ఇన్ని రోజులు ఓపిక పట్టినావు, 10 రోజులు ఓపిక పట్టు, 10 రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే, 10 రోజుల తర్వాత నువ్వు నా దగ్గరికి రా, అప్పుడు నా దగ్గర మనుషులు ఉంటారు, అధికారులు నా మాట వింటారు, పోలీసు నా మాట వింటది, ఆ కబ్జాదారులను తరిమి కొడతాను.
నీ ఇల్లు నీకు చేరుస్తా, పెద్ద ఆమె, నీ ఇల్లు నీకు చేర్చగలను. ఈ రోజు నా దగ్గర అధికారం లేదు. ఈ రోజు నేను ఉద్యమకారుడిని, నేను పోట్లాడుతా ఉన్నా. మల్లప్ప పోట్లాడుతున్నట్టుగా నేను పోట్లాడుతా ఉన్నా, మేమిద్దరం కలిసి పోట్లాడుతా ఉన్నాం. ఈరోజు మా దగ్గర అధికారం ఎక్కడిది? అధికారం ఇవ్వాల్సింది మీరు. 20,000 మంది మీ సమాజంలో అందరూ కూడా ఒక్క సైడు ఓటేస్తే నేను ఎమ్మెల్యే. మీరు నన్ను ఆశీర్వదించాలి. ఆశీర్వదించాలి. ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ చెప్పాను ఇన్సిడెంట్లు, మీరు నన్ను ఎందుకు ఆశీర్వదించాలా అని చెప్పడానికి నేను కారణాలు చెప్తా ఉన్నా. ఈ కారణాల చేత నాకు అధికారం కావాలి. నాకు ఎమ్మెల్యే అయితే కిరీటం వస్తుందని కాదు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరిలాగా తెల్లగా ఉంటున్నామ్మా. 20 రోజుల కింద మా ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చినప్పుడు తెల్లగా బాగా స్మార్ట్గా వేసుకొని మంచి బట్టలు వేసుకుని, నా మొదటి ఫోటో చూడండి, వీడియో చూడండి ఎట్లా ఉంటాయి వచ్చినప్పుడు. మొన్న ఒక ఫోటో పంపిస్తే మా ఆవిడ అంటా ఉంది, ఎవరు ఫోటో పంపించినా ఇదేనంట. నా పిల్లలు నన్ను గుర్తుపట్టలే, నల్లగా అయిపోయి జుట్టు పెరిగిపోయి కలర్ అంతా పోయి, ఏంటి కర్మ నీకు, ఏమిటి అవసరం, మహారాజులాగా బతికేవాడివి. నేను డెంటిస్ట్గా 4 రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో 140 డెంటల్ హాస్పిటల్ నడుపుకుంటాను నేను. నా కుటుంబానికి సంబంధించినటువంటి ఏ రోజు కూడా ఎవరి దగ్గర చేయి చాచలా, మీలాగే ఎంతో కొంత మంచి చేసి బతికేవాడిని. బ్రహ్మాండమైన భవిష్యత్తును ఇక్కడ తీసుకొచ్చి ఏసేసి నా పరిస్థితి ఎలా ఉందో చూస్తున్నారు కదమ్మా. ఈ పరిస్థితుల్లో ఇవన్నీ కారణాలు కదా మీరు నన్ను ఆశీర్వదించడానికి అంటా ఉన్నా. నేను కష్టపడతా ఉన్నాను కదా, మీరు చెప్పండి సార్, నేను కష్టపడుతున్నాను లేదా? ఎవరి కోసం కష్టపడతా ఉన్నాను కదమ్మా? నేను అవినీతి పరుణ్ణి కాదు ఎమ్మెల్యే లాగా. నేను డబ్బులు కొట్టాను, ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని రూపాయి వేసి మీకు ఇస్తానే తప్ప నేను మీ డబ్బులు ఒక్క రూపాయి ముట్టుకోను. నేను కాంట్రాక్టర్ కాదు, కాంట్రాక్ట్లు చేసి కమిషన్లు కొట్టేయడానికి. నేను రౌడీ కానే కాదు, మీకు హామీ ఇస్తా ఉన్నా. నేను ఏ రోజు కూడా ఈ సాయిప్రసాద్ రెడ్డిని భయపెడతాను తప్ప ఇంకెవరి జోలికి పోను నేను. నేను మల్లప్ప సౌమ్యం, మేము ఎప్పుడు కూడా ఎవరిని బెదిరించలే. మేము గూండాలు అసలు కానే కాదు. మా అమ్మాలు చూడండి ఒకసారి, గూండాలు కాదు మేము. నేను నా జీవితంలో ఎప్పుడు కబ్జా చేయలే, ఎవరిది కబ్జా చెయ్యను, కబ్జాల జోలికి వెళ్ళను. వీలైతే ఎవడు కబ్జాలు చేస్తే వాడిని ఊరు దాటిస్తా, అది కూడా చెప్తా ఉన్నాను నేను.
ఇంతకు మించి మీ ఏం కారణం కావాలి మీకు, మీరు నన్ను ఆశీర్వదించడానికి? ఆలోచన చేయండి. మళ్ళీ వీరశైవ సమాజానికి, లింగాయత సమాజానికి నేను విన్నవించుకోండా, మీరు అమాయకులు, మంచివాళ్ళు, అందరి మంచి కోరేవాళ్ళు. మీ సమాజాన్ని కాపాడుకోవడానికి ఓ మనిషి కావాలిగా, వాడికి అధికారం కావాలి కదా, అవసరమా లేదా? రేపు మీరు అనుకుంటుండొచ్చు, ఆ ఎమ్మెల్యే ఆ పక్కనింట్లో వాళ్ళని కొట్టాడండి, ఆ వీధి చివర కబ్జా చేశాడు, మా జోలికి రాలేదు, మేము హాయిగా ఉన్నామని మీరు అనుకోవచ్చు. ఆ వీధి చివరికి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా అని అడుగుతా ఉన్నా. ఆ పక్కింటోడిని బెదిరించిన వాడు రేపు మీ బిడ్డను బెదిరించడా అని అడుగుతా ఉన్నా. అక్కడ చేసిన గూండా పనులు మీ ఇంటికి వచ్చి చెయ్యడా అని అడుగుతా ఉన్నా. మిమ్మల్ని రక్షించేది ఎవరు? మీకు ఒక రక్షణ కవచం కావాలన్నా వద్దా? దీనికోసమైనా సరే మీరు ఆలోచన చేయమని చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. అయ్యా, మీరు మాట్లాడండి మీ కుటుంబ సభ్యులతో. కేవలం ఇక్కడ 200 మంది 300 మంది ఉన్నారు, మీరు మాత్రం ఓటేస్తే నేను గెలుస్తానా? గెలవను, గెలవను, సాధ్యం కాదు. మీ 20,000 మంది ఎంతమంది ఉన్నారో వీరశైవులు, 20,000 మంది మాట్లాడుకున్నట్టుగా అందరూ ఓటేస్తే గెలుస్తారు. పొరపాటు జరిగితే, ఈసారి మళ్ళీ చెప్తున్నాను, పొరపాటు జరిగితే ఊరు వల్లకాడవుతుంది, ఊరు వల్లకాడవుతుంది, శ్మశానం అవుతుంది. ఈ ఊరిని కాపాడుకోవడానికి ఇంకొకడు నాలాగా ధైర్యం చేసేవాడు రాకపోవచ్చు. ఈరోజు నేను ఒకవైపున మల్లప్ప, ఒకవైపున తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ ఒక్క వేదిక మీదకొచ్చి తొడగొట్టి పోట్లాడుతా ఉన్నాం. ఏ చిన్న పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉన్నాం. మీకు ఆ బాధ్యత ఉందా లేదా అని అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా మీరు మాట్లాడాలి, మీ కుటుంబాలతో మాట్లాడుకోవాలి, మీ ఇంట్లో ఆడవాళ్లతో మాట్లాడుకోవాలి, మీ బంధువులతో మాట్లాడాలా, ఫోన్లో మాట్లాడుకోవాలి. ఒక్క తాటి మీదకి వచ్చి వన్ సైడెడ్గా జరగాల్సిన అవసరం ఉంది కదా అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా. లేట్ చేయడానికి, నిర్లక్ష్యం చేయడానికి కూడా కుదరదు. ఇక మీకందరికీ కూడా గతంలో మల్లప్పకు ఓటేశారు, గ్లాసు గుర్తు. అంతకుముందు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు, సైకిల్ గుర్తు. నాకు ఓటేయాలనుకుని నన్ను గెలిపించాలంటే ఆ రెండూ ఉండవు. ఇప్పుడు కమలం గుర్తుంటుంది.
కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని మీరు ప్రచారం చేయాలి. ఇంకా అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. రెండో విషయం, ఆ దుర్మార్గుడు సాయి ప్రసాద్ రెడ్డి బలమంతా ఏమిటంటే, రాజకీయం తెలిసిన వాడు, కాస్తో కూస్తో చదువుకున్నవాడు ఎప్పుడు వాడికి ఓటేయడు. కానీ నిర్లక్ష్యం చేయకూడదు. మన ఇంట్లో పనివాళ్ళు చదువుకోలేరు, కూలీ నాలీ చేసుకునేటువంటి పేదలు, వాళ్ళకి రాజకీయం తెలియదు. ఆ నిమిషానికి డబ్బు ఇస్తే వేసేసే పరిస్థితులు కూడా ఉంటాయి. వాళ్ళని మీరు మోటివేట్ చేయాలి. మీ ఇంట్లో పని వాళ్ళని, మీ డ్రైవర్లని, మీ వెనక ముందు ఉన్నటువంటి కూలి వాళ్ళని, వాళ్ళని మోటివేట్ చేసుకోవాలి. వాళ్ళ ద్వారా మంచి ఓటింగ్ తెచ్చుకోవాలి. సాయి ప్రసాద్ రెడ్డి అంటా ఉన్నాడు, నేను ఓటుకు 5,000 పెట్టి కొనేస్తాను ఈసారి, నేను ఓడిపోతున్నాను తెలిసాను. నేను పల్లెటూరులో పోయినప్పుడు చెప్తా ఉన్నాను, నిన్న కూడా పల్లెటూరుకి పెత్తములం పోయినప్పుడు చెప్పాను నేను, 5,000 ఇస్తానన్నాడు కదా సంతోషం, మీరు 10,000 అడగండి అని చెప్పినాను. ఓటుకి 10,000 అడగండి, ఆ 10,000 అక్కడ తీసుకొని నాకు ఓటేసేయండి చాలు అని చెప్పాను. ప్రజలు చెప్తా ఉన్నా గ్రామాల్లో మోటివేట్ చేయడానికి. ఎందుకంటే ఆ 10,000 ఓటుకు 10,000 పెట్టి కొన్నాడంటే 200 కోట్ల రూపాయలమ్మా. 200 కోట్ల రూపాయలు పంచగలిగే శక్తి ఎలా వచ్చింది ఆ మనిషికి? ఆ డబ్బులు ఎవరివి మీరు చెప్పాలి? అవన్నీ మన దగ్గర కొట్టేసిన డబ్బులు కాదా? అవునా కాదా చెప్పాలా మీరంతా? సంచులు సంచులుగా సంచులుగా వేసి పెట్టేసి అవన్నీ మన డబ్బులే. అందువల్ల డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ. నేను చెప్పింది కరెక్టా కదా ప్రజలకి? డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ. మన డబ్బులే కాబట్టి తీసుకోండి, మీకు పనులు కావాలి కాబట్టి నాకు ఓటు వేయండి అని ప్రజలకు గ్రామాల్లో చెప్తా ఉన్నా నేను. ఇక రెండో విషయం, ఈ ఎన్నికల్లో మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఇది నమూనా బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ మిషన్, నమూనా మిషన్, శాంపుల్ మిషన్ ఇట్లా కనబడుతుంది మనకి. ఈ మిషన్లు 2 ఉంటాయి. ఒక బూత్లో ఒకటి ఇక్కడ పెట్టి ఉంటారు, మళ్ళీ పక్కకి వెళ్తే ఇంకోటి పెట్టి ఉంటారు. దీని మీదకి వెళ్ళినప్పుడు వరుస సంఖ్య 2లో రెండవ నెంబర్లో కమలం పువ్వు గుర్తు మీద డాక్టర్ పార్థసారథి వాల్మీకి అని రాసి ఉంటుంది. దాని మీద మీరు నొక్కాలి. నొక్కేటప్పుడు చాలామంది తప్పు చేస్తారు, అందరికీ చెప్పాల్సిన అంశమే ఇది. మిషన్ అనుకోండి, ఓటు ఏమంటే అని తీసేస్తారు చెయ్యి, అది సౌండ్ మొదలు పెట్టంగానే తీసేస్తారు. ఆ తప్పు, అలా చేస్తే మీ ఓటు పడదు.
ఎవరిని కూడా ఓటేయమంటే ఇప్పుడు ముసలి ముద్దగా ఉంటారనుకోండి, అక్కడ ఏజెంట్నో అక్కడ ఉన్న వాలంటీర్నో అడుగుతారు, ఎక్కడ నొక్కాలమ్మా అంటే వాడు ఎక్కడ నొక్కాలన్నా ఇట్లా నొక్కాలా అని వాడు ఓటేసేస్తాడు. మళ్ళీ నొక్కితే ఓటు రాదు. ఇట్లా దొంగ ఓట్లు వేసుకుంటారు. ఆ పాపం అమాయకులు తెలియని వాళ్ళు. మీరు మోటివేట్ చేయాలి. ఎలా ఓటేయాలంటే వేలు తీసుకొని దాని మీద పెట్టి సౌండ్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఎంతసేపు వచ్చింది? 15 సెకండ్లు వచ్చింది సౌండ్. మీ వేలు ఒత్తి పెట్టి 12 సెకండ్లు 15 సెకండ్లు ఆ సౌండ్ ఆగిపోయేదాకా నొక్కి పట్టుకొని ఉంటేనే ఓటు పూర్తవుతుంది, లేకపోతే ఓటు పడదు. ఈ విషయం అందరికి చెప్తారా? చెప్తారండి?